హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu 9. ఇది పంచదార సలిమిడి ఎలా పట్టాలో చూద్దాము. ఇది శుభానికైనా అశుభానికైనా సలిమిడి ముందు అనమాట. సలిమిడితోనే ఏ పనైనా మొదలు పెడతాము మనము. కాపురానికి పంపించిన, పసిపిల్లల్ని ఎత్తుకొని వెళ్తున్నా, దేనికైనా అనమాట. ముందు సలిమిడి చలవ అని, చలవ చేస్తుందని ప్రతి కార్యక్రమానికి చలవ కానీ ముందు సలిమిడి పెడతారు. ఈ చలిమిడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా పంచదార 2 కేజీలు పంచదార తీసుకున్నాము. పంచదారకి ఒక పావు లీటర్ నీళ్లు పోసి ముందు సన్న సెగ మీద పంచదార కరిగే వరకు పొయ్యి మీద పెట్టి తిప్పుకుంటూ ఉండాలి. ఈ ముందే పెద్ద మంట పెడితే పంచదార కరగకుండానే పాకం వచ్చేస్తుంది అనమాట. పంచదార తొందరగా కరగదు, బెల్లం అంత తొందరగా పంచదార కరగదు. అందుకని సన్న సెగ మీద పంచదార కరిగిన తర్వాత సెగ మంట పెంచుకొని అప్పుడు పాకం రానిచ్చుకోవాలి. ఇలా పంచదార తొందరగానే పాకం వస్తుంది, అందుకని ఇలా నీళ్ళల్లో వేసుకుంటా చూసుకుంటూ ఉండాలి. ఉండ పాకం రావాలన్నమాట. పంచదార నీళ్ళల్లో వేస్తే ఉండలాగా అయిపోవాలి. అప్పుడు దించి ఆ పాకంలో నెయ్యి వేసి బియ్య పిండి పోసి తిప్పాలన్నమాట. కేజీకి కేజీన్నర బియ్య పిండి, కొంచెం ఎక్కువే పట్టించుకోవాలి. పిండి అది ఒక్కొక్కసారి ఎక్కువ తక్కువ పట్టొచ్చు. అలా పిండి పాకంలో పోసుకుంటా ఉండలు కట్టకుండా తిప్పుకోవాలన్నమాట. ఉండలు అనేది కట్టకూడదు. పిండి మనం పాకంలో పోసింది పోసినట్టు చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. దీంట్లో మనం గసగసాలు, ఎండు కొబ్బరి కంపల్సరీ వేసుకోవాలన్నమాట. జీడిపప్పులు వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి గసగసాలు మాత్రం కంపల్సరీ వేస్తాము టేస్ట్ కోసం. జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు. ముందుగానే వాటిని నేతిలో వేయించి పెట్టుకున్నారు, అవి వేసారు. అవి కూడా వేసి అలా పిండి పోసి చక్కగా ఉండలు కట్టకుండా కలుపుకోవాలన్నమాట. ఏ పనికైనా ముందు చలిమిడి యాలకుల పొడి వేసుకోవాలి, మంచి వాసన వస్తుంది. యాలకుల పొడి, ఎండు కొబ్బరి సన్నగా ముక్కలు కోసి నేతిలో వేయించుకోవాలి, గసగసాలు అవి. జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. అలా అలా కారుతూ ఉండాలి. మరీ గట్టిగా పిండి ఎక్కువ పోసుకోకూడదు, బీసుకుపోద్ది పంచదార తొందరగా బీసుకుపోద్ది. కొంచెం పలచగానే ఉన్నప్పుడే పిండి పోయటం ఆపేయాలన్నమాట. ఇప్పుడు అది సరిపోను కరెక్ట్గా ఉంది, ఆరిపోయినా కానీ మనకు సరిపోను ఉంటుంది. మనం ఎందులో తీసుకోవాలనుకున్నామో ఆ డబ్బాలో ముందుగా నెయ్యి వేసుకొని ఈ సలిమిడిని ఆ డబ్బాలోకి ఎవరికి పంపిస్తున్నా సలిమిడి నిండుగా పంపించాలి, హెల్త్గా బెటరు. దానికి తగ్గట్టు బాక్స్ తీసుకొని దాన్ని నిండుగా పోసుకోవాలన్నమాట. ఇదిగోండి చక్కగా రెడీ అయిపోయింది. పైన కూడా గసగసాలు ఎండు కొబ్బరి వేసి డెకరేట్ చేసుకుంటారు. అలా నిండుగా పోసుకోవాలి. ఇదిగోండి పంచదార సలిమిడి రెడీ అయ్యింది. అలా కొబ్బరి ముక్కలు గసగసాలతో పైన కూడా డెకరేట్ చేసుకుంటున్నాము. ఈ వీడియో మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరైతే ఎలా చేసుకుంటారో సలిమిడిని మీకు తెలుసా? మేము ప్రతి చిన్న పనికి పెద్ద పనికి ఏదైనా
ముందుగా సలిమిడి పట్టుకుంటాము. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. Thank you friends.